Hello, good morning, welcome back to my YouTube channel. So Monday vlog అండి ఇది. సో ఈరోజు వర్షం పడుతుందని మార్నింగ్ మార్నింగ్ ఇంకా 6 అవుతుంది. లేవగానే చాలా హ్యాపీ అయిపోయాను. తర్వాత 1 అవర్ తర్వాత మబ్బులు అవన్నీ వెళ్ళిపోయాయి. ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను, వర్షం పడలేదు. ఎందుకంటే ఇక్కడ వేడి మామూలుగా లేదు. నాకు ఎలా అనిపించిందంటే ఎడారిలో ఉన్నంత ఫీలింగ్ అనిపించింది. ఇంకా 11:30 ఆ టైంకి పాలు అతను వచ్చారు, తాతగారు. ఇంక కిందకి వెళ్ళి పాలు అది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ ఏమో మాకు ఫ్రీ ఆర్మీలోని ఫ్రీ రేషన్ అనేది ఇస్తారు. సో ఆ రేషన్ నేను తీసుకోవడం ఫస్ట్ టైం ఇది వచ్చిన తర్వాత. సో రేషన్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. వెళ్ళి తీసుకుంటే మాకు ఏంటేంటి ఇచ్చారనేది మీకు చూపిస్తున్నాను. అలాగే మాకు ఒక 4-5 మామిడి పళ్ళు. ఈ టైంలో మామిడి పళ్ళు అనేది మనకు దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు, మాకైతే ఇచ్చారు. అలాగే ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బ్రెడ్, బనానా, బీరకాయలు. అంటే ఇక్కడ బీరకాయలు వచ్చేసి డిఫరెంట్గా ఉన్నాయి. ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇవి ఇచ్చారు. పాల ప్యాకెట్ ఒకటి, 2 పాల ప్యాకెట్లు ఇస్తారు. బట్ మేము గుడ్లు తీసుకుంటాం అన్నామనేసి మాకు ఒక పాల ప్యాకెట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ ఇవి కొన్ని వాష్ చేసేసాను. ఇవి అంటే బీరకాయలు. మన సైడ్ బీరకాయలు వచ్చేసి డిఫరెంట్గా ఉంటాయి, ఇక్కడ ఇవి వచ్చేసి డిఫరెంట్గా ఉన్నాయి. నాకు అది కొత్తగా అనిపించింది, కానీ చూడ్డానికి అవి జుకీనీలా అనిపించింది. మరి బీరకాయలు అంటున్నారు, మరి ఏమో తెలియదు, చూడాలి. సో ఇక్కడైతే వాష్ చేసేసాను. మా పాప అయితే నా వెనకాతల అలా తిరుక్కుంటూ ఉంటుంది. సో వాష్ చేసేసిన తర్వాత మళ్ళీ వెంటనే కిందకి వెళ్ళాను. నాకైతే ఫుల్ హెక్టిక్ అయిపోయింది సోమవారం. ఎందుకంటే 10 సార్లు కింద దిగి మళ్ళీ పైకి ఎక్కడం, తర్వాత ఇక్కడికి వచ్చి నుంచి నిద్ర అయితే చాలా తక్కువైపోయింది. ఎందుకంటే మాకు ఏసీ అలవాటు అయిపోయి ఎండలకి తట్టుకోలేకపోతున్నాము. సో ఈవినింగ్ వచ్చేసి ఇంకా అలా క్లిప్స్ అవి తీసుకోవడానికి అని చెప్పి షాప్కి వెళ్ళాము. ఇక్కడ చాలా రేట్స్ అయితే ఉన్నాయి క్లిప్స్. మనకి ఒక 10 రూపాయలకి బయట దొరికే క్లచెస్ ఇక్కడ 30 రూపీస్ అలా దొరుకుతుంది. చాలా అంటే బయట అంటే బయటకు కాదు, క్వార్టర్స్లోనే లోపల షాప్స్ ఉంటాయి, ఆ షాప్స్కి వెళ్ళాము. చాలా రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. సో నేనైతే కొన్ని తీసుకున్నాను. దగ్గర ఒక 500 అయితే అయిపోయింది. మా హస్బెండ్ ఏమో ఇంత అనేసి అన్నారు. సో ఇంకా అలా ఐస్ క్రీమ్ తినేసాము ఎండలకు తట్టుకోలేక. సో ఇంకా ఫుల్గా అయితే ఆ రోజు ఫుల్గా హెక్టిక్ అనే చెప్పొచ్చు. బాగా అయితే టైర్డ్ అయిపోయాను నేను. ఇంకా ఆ తర్వాత షాప్ నుంచి వచ్చి ఇంకా వంట చేసేసి ఇంకా అలా మా బావాలతో మాట్లాడేసి ఇంకా పడుకుడిపోయాము. చాలా అంటే చాలా బిజీ డే అనమాట మండే మాకు. ఎందుకంటే 10 సార్లు కింద దిగాలి, దాంతో మాకు థర్డ్ ఫ్లోర్ ఇవ్వడంతో పైకి కిందకి పైకి కిందకి అయిపోయింది. సో ఇక్కడ నాకు నచ్చినవి నేనైతే కొన్ని తీసుకున్నాను. బ్యాండ్స్, తర్వాత క్లిప్స్. మా పాపకి బాల్స్ అయితే లేవు ఆడుకోవడానికి అని చెప్పి బాల్స్ అవి తీసుకున్నాము. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఏంటి ఏంటి ఉన్నాయి అనేసి. చిన్న షాప్ కానీ దాని తోడు శ్రావణ మాసం కదా, సో ఇక్కడ ఏంటంటే సావన్ అంటారు, సావన్కి పూజలు అవి చేస్తారు. సో ఫుల్గా అయితే బిజీ అన్నమాట. షాప్స్ అన్నీ చాలా బిజీ బిజీగా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళకి అంటే షాప్ కూడా ఖాళీ లేదు. అంత చిన్న షాప్ అయినా వచ్చి పడిపోతున్నారు జనాలు, అంత ఎక్కువ మంది అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం వీళ్ళు కూడా నార్త్ ఇండియన్స్ కూడా చేస్తారు చాలా బాగా. చూసారు కదా, ఫుల్గా అయితే జనాలు ఉన్నారు. ఉన్నవి మూడే మూడు షాపులు కానీ ఉన్నాయి. ఇక్కడ రితిక వచ్చేసి మీకు మెహందీ చూపిస్తుంది. శ్రావణంలో ఖచ్చితంగా మెహందీ పెట్టుకుంటారు వాళ్ళు. సో ఇక్కడ మేము అన్నీ తీసుకొని ఐస్ క్రీమ్ కోసం